ఒక సమయంలో బ్రహ్మ విష్ణుల మధ్య అహంకారం తలెత్తి అది చివరకు ఎవరెవరు ఎంతటి గొప్పవారో తెలుసుకునేందుకు రంగంలోకి దిగుతారు. వారిని గమనించిన పరమశివుడు వారికి కలిగిన అహంభావాన్ని అనగదొక్కి ఇరువురికి గుణపాఠం చెప్పాలనుకుంటాడు. మాఘమాసం చతుర్దశి నాడు శివుడు వారి ఇరువురికి మధ్య జ్యోతిర్లింగంగా రూపుదాల్చుతాడు. వారు ఇరువురు ఆ లింగం యొక్క ఆది అంతాలను తెలుసుకోవాలని విష్ణుమూర్తి వరాహరూపం దాల్చి జ్యోతిర్లింగం అడుగు భాగాన వెతుకుతూ వెళ్ళగా బ్రహ్మదేవుడు హంసరూపం దాల్చి ఆకాశం అంతా ఎగిరాడు. చివరకు కనుక్కోలేక ఓడిపోయి పరమేశ్వరుని శరణు వేడుకుంటారు. అప్పుడు ఆ పరమశివుడు తన నిజరూపంతో దర్శనమిచ్చి అనుగ్రహించి వారి అహంకారాన్ని పోగొడతాడు. దానితో బ్రహ్మ విష్ణువులు పరమేశ్వరుని ఆధిక్యతను గుర్తించి వానిని విశేష పూజలతో సేవించారు. ఆ పర్వదినమే మహాశివరాత్రిగా మారిందని పురాణగాథ. సి అనగా శివుడని, వా అనగా శక్తిరూపమని శివపద మణిమాల చెబుతోంది. ఈ శివరాత్రి నాడు విశేషకాలం లింగోద్భవ కాలం. ఈ కాలం రాత్రి పదకొండున్నర నుండి ఒంటి గంట వరకు ఉంటుందని చెబుతారు. ఆ సమయంలో నిర్మల మనస్సుతో శివ పంచాక్షరి జపిస్తూ ఉపవాస దీక్షతో పార్థివలింగానికి పూజాభిషేకాలు చేసి మొదటి జాములో పాలతోనూ నాలుగో జామునందు తేనెతోనూ అర్పించిన ఉమాశంకరులకు అత్యంత ప్రీతికరమని, అలాగే లక్ష బిల్వార్చన ఆచరించిన వారికి విశేష పుణ్యఫలం సిద్ధిస్తుందని శివునితో విసర్జించబడిన మొగలిపూలతో శివారాధన కనుక చేస్తే ఆ రోజు విష్ణుమూర్తి ప్రీతి కొరకే స్వీకరించి వారికి సహస్రాశ్వమేధ ఫలం లభించి శివ సాయుధ్యం లభిస్తుందని పండిత శ్రేష్ఠులు శివరాత్రి మహత్యం గురించి వివరిస్తూ ఉంటారు.